ఈరోజు మనము ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల కోసము తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పథకాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇండ్ల పథకం లక్ష్యం చేరుకునేందుకు మరో కీలక నిర్ణయం తీసుకోబోతున్నది. ఇండ్ల నిర్మాణాలను వేగంగా ప్రారంభించేందుకు నానా పాట్లు పడుతున్నది. పెరుగుతున్న ధరలతో లబ్ధిదారులు ముందుకు రాకపోవడంతో లబ్ధిదారులకు ఊరట కలిగించే గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమైంది. ఇంటి నిర్మాణానికి ఇప్పటికే ఇసుక ఉచితంగా అందిస్తున్న ప్రభుత్వం స్టీల్, సిమెంటును సైతం తక్కువ ధరలకే అందించేలా చర్యలు తీసుకుంటోంది. ఈ మేరకు ఒకటి రెండు రోజుల్లోనే ధరలు కొలికి వచ్చే అవకాశాలు ఉన్నట్లు గృహ నిర్మాణ శాఖ అధికారులు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు విడతల్లో ఇండ్లను మంజూరు చేసినప్పటికీ ఆకాశాన్ని తాకుతున్న ధరలతో అనుకున్న స్థాయిలో నిర్మాణాలు ప్రారంభం కాలేదు. ఇంటి నిర్మాణం పూర్తయ్యే వరకు ఇసుక ప్రభుత్వమే అందించనుంది. అలాగే బేస్మెంట్ స్థాయి వరకు నిర్మిస్తేనే లక్ష బిల్లు ఇస్తామని చెప్పడంతో చాలామంది వెనుకడుగు వేశారు. లక్ష వెచ్చించి ఇల్లు నిర్మాణం ప్రారంభించే పరిస్థితిలో చాలా వరకు లేరు. దాంతో వారందరి కోసం ప్రభుత్వం ఎస్హెచ్జి మహిళా సంఘాల గ్రూపుల ద్వారా రూపాయలు లక్ష లోన్ తీసుకునేందుకు ఆదేశాలు ఇచ్చింది. ఈ లోన్ తీసుకొని బేస్మెంట్ స్థాయి వరకు నిర్మాణం పూర్తి చేసుకునే వెలుసుబాటు కల్పించింది. నాలుగు దశల్లో రూపాయలు ఐదు లక్షల బిల్లు విడుదల చేస్తామని ప్రకటించడంతో చివరి బిల్లు వరకు ఆ లోన్ను చెల్లించేందుకునే వెలుసుబాటు లబ్ధిదారులకు దొరికింది. దాంతో ఇంటి నిర్మాణాలను ప్రారంభించేందుకు చాలామంది లబ్ధిదారులు ముందుకొచ్చారు. మార్కెట్లో స్టీల్, సిమెంట్ ధరలు మండిపోతున్నాయి. దాంతో చాలామంది లబ్ధిదారులకు తలకు మించిన భారం అవుతున్నది. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల నిర్మాణం అనుకున్న స్థాయిలో జరగడం లేదు. అందుకే ధరల భారం నుంచి లబ్ధిదారులను తప్పించేందుకు ప్రభుత్వం కొత్తగా ఆలోచన చేసింది. లబ్ధిదారులకు ఊరటనిచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఇంటి నిర్మాణానికి అవసరమైన సిమెంట్, స్టీల్ ధరలను తగ్గించేందుకు ప్రభుత్వం నిర్మాణ సంస్థలతో చర్చలు జరుపుతున్నది. ఇప్పటికే వారితో ఒక దఫా చర్చలు ముగియగా నేడు మరోసారి వారితో చర్చించనున్నట్లు తెలిసింది. మార్కెట్ ధరల కన్నా తక్కువకు సరఫరా చేసేందుకు ప్రతిపాదనలు కోరింది. నేడో రేపో దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాగా ఇందిరమ్మ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే ఇటీవల పరిశ్రమల ముఖ్య కార్యదర్శి సంజయ్ కుమార్, పరిశ్రమల ఇన్ఛార్జి కమిషనర్ మల్సూర్, గృహ నిర్మాణాల సంస్థ ఎండి విపి గౌతమ్ ఇటీవల స్టీల్, సిమెంట్ సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. నేడు మరోమారు సమావేశం కానున్నారని సమాచారం. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో సిమెంట్ బస్తా ధర మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం రెండు వందల అరవై రూపాయలకి సరఫరా చేయాలని అధికారులు ఆయా సంస్థల ప్రతినిధులను కోరారు. బల్క్గా సేల్ ఉండడంతో ఆ ధరతో సప్లై చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే మార్కెట్లో స్టీల్ టన్ను ధర యాభై వేల రూపాయల నుంచి యాభై ఐదు వేలు పలుకుతున్నది. ఇందిరమ్మ ఇండ్ల కోసం రూపాయలు నలభై ఏడు వేలకు సరఫరా చేయాలని కోరినట్లు తెలిసింది.
ఒక ఇంటికి నూట ఎనభై సిమెంట్ బస్తాల చొప్పున ఈ ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఇండ్లకు తొమ్మిది మిలియన్ టన్నుల సిమెంట్, ఒక్కో ఇంటికి పదిహేను వందల కిలోల ఉక్కు చొప్పున వన్ పాయింట్ ఫైవ్ లక్షల మెట్రిక్ టన్నుల ఉక్కు అవసరమని అధికారులు కంపెనీల ప్రతినిధులకు వివరించారు. రాబోయే ఐదు సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇళ్లు లక్ష్యం కావడంతో వాటన్నిటికీ సరఫరా చేసేందుకు ఈ మేరకు చర్చించారు. అంతేకాకుండా సోమవారం వరకు సంస్థల ప్రతిపాదనలు అందించాలని అధికారులు కోరారు. కంపెనీలు ఇచ్చిన ప్రతిపాదనల ఆధారంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసింది. సో ఫ్రెండ్స్, కొన్ని వార్తాపత్రికల ఆధారంగా ఈ యొక్క విషయాలను మీకు తెలుపుతున్నాము. సో ఫ్రెండ్స్, మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కామెంట్ చేసి ఏదైనా విషయాలు అడగాలనుకుంటే అడగండి. ఇక సెలవు.